అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అయితే ఎవరి భిక్షతో ఎవరు బతుకుతున్నారు, వారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో, వాళ్ళ స్థాయిని మర్చిపోయి వాళ్ళ నోటి ద్వారా ఏం మాట్లాడుతున్నారో మీ అందరూ స్పష్టంగా చెప్తారు. అయితే మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి పేరు చాలామంది ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు, చాలామంది ఎన్టీ రామారావు గారి కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అయితే ఎన్టీ రామారావు గారు భిక్ష పెట్టాడు ఎవరికి? రేణుకా చౌదరి గారికి. రేణుకా చౌదరి గారు కొంతకాలం ఎన్టీ రామారావు గారితో ప్రయాణం చేసి ఎన్టీ రామారావు గారి భిక్షతో బతికి ఈరోజు ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పోవడం జరిగింది. ఆ తర్వాత సల్లంగా నేరుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వద్దకు రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారితో కొన్ని రోజులు ప్రయాణం చేస్తూ చేస్తూ రాజశేఖర రెడ్డి గారికి వెన్నుపోటు పోవడం జరిగింది. బాగా ఆలోచించండి, చాలా స్పష్టంగా వివరించి చెబుతాం మీ అందరికీ. మన వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అలాగే రాజశేఖర రెడ్డికి వెన్నుపోటు పొడిచినాక ఆ తర్వాత టార్గెట్ మూడో వ్యక్తి చంద్రబాబు గారు. చంద్రబాబు గారికి ఆయనతో కొంతకాలం ప్రయాణం చేసి ఆయనకి ఎన్నుపోటు పొడిచింది. ఆయనకి ఎన్నుపోటు పొడిచి ఈరోజు వేరే పార్టీలో ఉంది, పక్క స్టేట్లో ఉంది. ఇంకా మన స్టేట్తో నాకు సంబంధం లేదు. ఓకేనా? రేణుకా చౌదరి గారు ముగ్గురు వ్యక్తులకి వెన్నుపోటు పొడిచి ముగ్గురు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు ఆమె ఒక స్థాయిలో ఉంది. అయితే ఆ ఉన్న స్థాయిని మర్చిపోయి నోటికొచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. మనందరూ చూస్తున్నాం, ఆమె ఏ ఛానల్లో డెబిట్లో లైవ్లో ఫోన్ కాల్లో మాట్లాడుతుందో మనందరూ స్పష్టంగా చూసాం. అయితే ప్రతి ఒక్కరూ ఒకసారి నిన్న మొన్న జరిగిన దానికి ఈరోజు జరుగుతున్న దానికి బాగా స్పష్టంగా ఆలోచించుకోండి. ఎందుకంటే మీ అందరు క్లారిటీ వస్తుంది. రేణుకా చౌదరి గారు ఏం మాట్లాడారు, కృష్ణంరాజు గారు ఏం మాట్లాడాడు, కేఎస్ రావు గారు ఆయన ఏం మాట్లాడాడు, బాగా మనం స్పష్టంగా ఆలోచించాలి. రేణుకా చౌదరి అనే వ్యక్తి తెలంగాణ స్టేట్లో ఉంది. ఆమె ఒక పార్టీలో పోటీగా చేయడం, ఓడిపోవడం, ఈరోజు ఇంట్లో కూర్చోవడం జరుగుతుంది. అయితే రేణుకా చౌదరి గారికి మన రాష్ట్రం జరిగిన సాక్షి డెబిట్కి ఆమెకి ఎటువంటి సంబంధం లేదు. బేసిక్గా జర్నలిస్టులైనా సోషల్ మీడియాలో ఉన్న కార్యకర్తలైనా పక్క రాష్ట్రంలో ఏదైనా జరిగితే తప్పనిసరి ఒక కీలకమైన సంఘటన అట్లాంటి పరిస్థితులు తప్పితే వాళ్ళు స్పందిస్తారు. పోనీ మన రాష్ట్రంలో ఏదైనా జరిగితే అత్యంత అవసరమైతే తప్ప మనోళ్ళు వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు సంబంధం ఉంటాయి. దాన్ని బట్టి సమయం సందర్భాన్ని బట్టి స్పందిస్తారు, దాన్ని ఖండిస్తారు, మాట్లాడతారు. ఓకేనా? ఇప్పుడు సాక్షి డెబిట్లో జరిగిన కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలకి కూటమి ప్రభుత్వం మంచిగానే చర్యలు తీసుకుంది, దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. ఎక్కడైనా సరే, ఏ స్టేట్లో సరే అలా మాట్లాడడం అనేది తప్పు కాబట్టి కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి చర్యలు తీసుకుంది. మేము హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఓకేనా? రేణుకా చౌదరి గారికి అసలు ఎటువంటి సంబంధం లేదు ఈ విషయం మీద. ఆ మాట్లాడే హక్కు ఆమెకు లేదు. ఆమె గత కొంతకాలం నుంచి ఇంటికే పరిమితమైంది. మళ్ళీ సోషల్ మీడియాలో ఆమె ఫేమస్ అవ్వడానికి, చెప్పుకోవడానికి, నేను పలానా రోజు పలానా టైంలో ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడాను అని చెప్పుకోవడానికి ఈరోజు ఆమె ముందుకు వస్తుంది. నిజంగా ఈ రేణుకా చౌదరి గారి మాటలు కానీ వింటే ఆ విజయవాడ చెందిన వ్యక్తి అలా ఉంది. తెలంగాణ స్టేట్ అయితే నాకు తెలిసి 100% కాదు. ఎందుకంటే ఆమె మాట్లాడే మాట్లాడిన స్పష్టంగా మనం వింటే తెలంగాణ లాంగ్వేజ్ ఆమె నోటి నుంచి ఒక పదం రాదు. అయితే ఆమె ఈరోజు ఎవరైతే భిక్ష పెట్టారో వాళ్ళందరిని వెన్నుపోటు పొడిచి ఈరోజు ఒక స్థాయిలోకి వెళ్ళిపోయినాక వెన్నుపోటు పొడిచిన వాళ్ళందరినీ దొంగలో దొక్కేసి ఎవరైతే భిక్ష పెట్టారో వాళ్ళని కూడా గతాన్ని మర్చిపోయింది ఆమె. ఈరోజు ఎవరైతే భిక్ష పెట్టారో వాళ్ళ మీద ఈరోజు ఆమె తిరుగుబాటు చేస్తుంది. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా విమర్శించాలంటే ఒక స్థాయి అనేది ఉండాలి, లేదా గుండె ధైర్యం, గట్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే జగన్ అనే వ్యక్తి కేవలం ఆయన ఏం జరుగుతున్నా మౌనంగా చూస్తాడు, ఆయన ఓపికతో చాలా ఉంటాడు. తర్వాత ఆయన రిటర్న్ గిఫ్ట్ కానీ ఇస్తే జీవితంలో తట్టుకోలేరు, అది మట్టి గుర్తుపెట్టుకోండి. ఆయన తిరిగి ఒక గిఫ్ట్ కానీ ఇస్తే జీవితంలో మర్చిపోలేరు, చచ్చిపోయేంత వరకు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం గుర్తుపెట్టుకుంటారు. ఆ విధంగా ఉంటుంది ఆయన ఇచ్చే గిఫ్ట్ కానీ చూస్తే. అయితే రేణుకా చౌదరి గారు జగన్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. మరి ఎందుకు కూటమి ప్రభుత్వం మౌనంగా ఉంటుందో నాకైతే అర్థం కాల. అలాంటి వ్యక్తుల మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. ఒక ఎగ్జాంపుల్ చూడండి, స్పష్టంగా మనందరం లైవ్లో చూసాం. కృష్ణంరాజు గారు ఏమన్నారు? కృష్ణంరాజుని ఇప్పుడు వరకు కూడా అరెస్ట్ చేయకుండా, ఆయన కనీసం ఆయన మీద ఈ ఊరు మాట్లాడకుండా కొమ్మినేని గారిని తీసుకొచ్చి జైలు పెట్టడం ఏంది? నాకు ఆశ్చర్యంగా ఉంది. కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి కృష్ణంరాజు గారి మాటలు ఖండించాడు. తప్పురా బాబు అట్లా మాట్లాడొద్దని ఖండించాడు. వాళ్ళందరూ క్షమాపణ చెప్పారు. ఓకేనా? ఇప్పుడు కూడా కృష్ణంరాజుని అరెస్ట్ చేయకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది మన రాష్ట్రంలో. సరే, కొమ్మినేని శ్రీనివాసరావు జైల్లో పెట్టారు, ఒక నెల 2 నెలలు ఉంటాడు, మహా అయితే బయటకు వస్తాడు, దానివల్ల వచ్చే నష్టం అయితే ఏం లేదు. ఓకేనా? ఇప్పుడు వరకు కూడా మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు కూడా సాక్షి ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని తగలబెట్టడం జరుగుతుంది. రాత్రి కూడా ఏలూరులో ఉన్న సాక్షి ఆఫీస్ని తగలబెట్టారు పెట్రోల్ పోసి. సరే, విజయవాడ ప్రధాన నగరాల్లో నేరుగా సాక్షి ఆఫీస్ గేట్లు బద్దలు కొట్టడం జరిగింది. ఒకసారి ఆలోచించుకోండి. నిజంగా కృష్ణంరాజు మాట్లాడింది తప్పే, సాక్షి డెబిట్లు అలా మాట్లాడడం తప్పే. కానీ ఈరోజు ఆఫీసులు పగలగొట్టడం మాత్రాన వాటిని తగలబెట్టినంత మాత్రాన కూటమి ప్రభుత్వానికి వచ్చైతే లాభం అయితే లేదు. ఎందుకంటే బాగా మన రాష్ట్రంలో చర్చ జరుగుతుంది ఇప్పుడు ఏం తెలుసా? ఒకసారి మీరు అందరూ గుండె మీద పరీక్ష, ఆత్మ పరీక్ష చేసుకోండి. మన రాష్ట్రంలో జరిగే పరీక్ష ఏంది ఇప్పుడు, చర్చ ఏంది బాగా? కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయింది. పేద ప్రజలకి సూపర్ 6 అనే ఒక పథకం తీసుకొచ్చి ఏ ఒక్క పథకాన్ని అమలు చేయలేని పరిస్థితిలో ఉంది. దాని గురించి ఇప్పుడు మన రాష్ట్రంలో బాగా విపరీతంగా చర్చ జరుగుతుంది. ఓకేనా? అయితే ఈ పథకాల గురించి ఈ చర్చను పూర్తిగా పక్కదారి మళ్లించి ఈ సాక్షిలో జరిగిన కథనాన్ని రాష్ట్రం మొత్తం బాగా చర్చనీయంగా చేస్తున్నారు. ఎంతమంది ఎంత చర్చనీయంగా మాట్లాడినా నేను ఓపెన్గా చెప్తున్నా, వైఎస్ జగన్ గారి పార్టీకైనా వైఎస్ జగన్ గారికైనా వచ్చే నష్టం అయితే లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళేం తిక్కలోళ్ళేం కాదు, వాళ్ళేం పిచ్చోళ్ళేం కాదు. వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుంది ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, రేపు జరగబోయేది ఏంది, రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి తెలుసు. ఓకే, మనం ఎంత టాపిక్ని మార్చాలని చూసినా జనాలు మారరు. వాళ్ళు మారినట్టు ఉంటారు కానీ తెలివిగా దెబ్బ కొడతారు. దెబ్బ కొడితే ఈసారి అది ఏ పార్టీ కైనా సరే దెబ్బ తిరగాల్సిందే. ఓకే, రేణుకా చౌదరి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అమ్మ రేణుకా చౌదరి గారు, మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఏపీకి రండి. ఏపీలో ఉన్న పార్టీలు ఏదైనా చేరి మెల్ల ఒక కండ వేసుకొని అప్పుడు మీరు ఏదైనా స్పందించండి. మీరు మాట్లాడే మాటలు కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం. మీరు తెలంగాణ స్టేట్లుండి తెలంగాణలో పార్టీలు ఉంటూ ఓడిపోయి మీకు సంబంధం లేని విషయాల గురించి మీరు మాట్లాడితే అది 100% మీరు కూటమి ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడుతున్నట్టు. మీరు ఇంకా ఎన్నైనా అనుకోండి, కూటమి ప్రభుత్వాన్ని మీరు సపోర్ట్గా మద్దతుగా మాట్లాడుతున్నారు. ఓకే, మీరు జగన్ గారి చరిత్ర తెలుసు, జగన్ గారు స్కూల్లో గతంలో ఏం చేశాడు, జగన్ గారు చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది, ఆయన చరిత్ర నేను ఇప్పితే ఆయన పరిస్థితి ఏందని ఏంటంటే మాట్లాడుతున్నారు. మీరు జగన్ గారి చరిత్ర చెప్పండి, జగన్ గారి చరిత్ర చెప్పండి, జగన్ గారి చరిత్రని రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి చూపించండి, తప్పు లేదు. కానీ మీరు ఎన్ని ప్రయోగాలు చేసినా జగన్ గారికి వచ్చే నష్టం అయితే లేదు. మీరు జగన్ గారి గురించి మాట్లాడే కొద్దీ రాష్ట్రంలో జగన్ గారికి ఇంకా క్రేజ్ పెరిగిపోద్ది, కానీ క్రేజ్ మట్టికి తగ్గదు. అది మటుకు వాడు గుర్తుపెట్టుకో. ఈరోజు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలు ఇచ్చిన హామీల్ని పూర్తిగా పక్కదారి మళ్ళించింది. మేనిఫెస్టోలు ఇచ్చిన హామీల గురించి మాట్లాడకుండా నేరుగా సాక్షి డెబిట్లో జరిగిన కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం అదొక సంక్షేమ కార్యక్రమంలాగా ఒక ధర్నా మాదిరిగా కొనసాగిస్తుంది. నిన్న కానీ చూస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో టీడీపీ నాయకులు, ఎమ్మెల్యేలు ధర్నాలు చేయడం జరిగింది.
దానికి ముందు బాగా ఆలోచించండి. దానికి ముందు జూన్ 4 వెన్నుపోటు అనే కార్యక్రమంతో రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ ధర్నా చేశారుగా. అరే ఆ రోజు వాళ్ళు ధర్నా ఎందుకు చేశారా? ఈరోజు మనం ధర్నా చేస్తున్నాం. వాళ్ళు ఆ రోజు ధర్నా చేశారు కదా, ఆ ధర్నా మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూడాలిగా మన రాష్ట్రంలో. దాని గురించి చర్చ పెట్టండి, దాని గురించి డిబేట్లు పెట్టండి. డిబేట్లు పెట్టి చర్చలు పెట్టి వీళ్ళు ఈరోజు ధర్నా చేశారు, అలాంటి ధర్నా మన రాష్ట్రం మళ్ళీ జరగకూడదంటే మనం ఏం చేయాలి? మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రాష్ట్రంలో ప్రజలు మొత్తం రోడ్ల మీద వచ్చి ధర్నాలు దీక్షలు చేయడానికి సిద్ధమైపోయారు. దాన్ని పక్కదారి మళ్ళించి దాన్ని మర్చిపోయి కూటమి ప్రభుత్వం పూర్తిగా ఈ సాక్షి డెబిట్ని వైరల్గా చేస్తుంది. ఓకే, ఎంత వైరల్ చేసినా ఎన్ని మాటలు మార్చినా జగన్కి అయితే వచ్చే నష్టం లేదు, జగన్ పార్టీకి వచ్చే నష్టం అయితే లేదు. ఏదేమన్నా సరే 100% మన రాష్ట్రంలో మేనిఫెస్టో ఇచ్చిన హామీల గురించి చర్చ జరుగుతుంది. ఆ చర్చని పక్కదారి మళ్ళించి ఈ సాక్షి డెబిట్లో జరిగిన కథనాన్ని బాగా వైరల్ చేసి దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎవరెన్ని ఆఫీసులు తగలబెట్టినా, ఎవరెన్ని ఆఫీసులు పోయి వాటి మీద దాడులు చేసినా, అక్కడున్న కార్యకర్తల నాయకులను, ఆఫీసు వర్కర్స్ని కొట్టినా ఏం ఇంచు కూడా జరగని పరిస్థితి. అది ఎందుకంటే ఈ తగలబెట్టారు, ఆఫీస్ కూలగొట్టారు, మళ్ళీ అదే ప్రదేశంలో అదే ప్లేస్లో కొత్త ఆఫీసుని కూడా కడతారు. ఓకేనా? రాష్ట్రంలో ప్రజలు అవి కూడా చూస్తున్నారు, ఎవరు ఎన్ని ఆఫీసులు తగలబెడుతున్నారు, ఎవరు ఎన్ని దాడులు చేస్తున్నారో అవి కూడా గమనిస్తున్నారు. ఒకసారి వాటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఈ కృష్ణంరాజు అనే వ్యక్తిని జైల్లో పెట్టండి, కేసీరావును బయటకు వదిలిపెట్టండి. కేసీరావు గారు చేసిన తప్పు అయితే ఏం లేదు కాబట్టి నేను మన ఛానల్ నుంచి కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. అయితే మేనిఫెస్టో ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి ఈ సాక్షిలో వచ్చిన కథనాన్ని పూర్తిగా పక్కదారి మళ్లించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.